నెక్స్ట్ బెస్ట్ ఏంటంటే ఇక్కడ tobacco chewing and pan Parag తింటున్నారో లేదో నాకు తెలియదు, కానీ టొబాకో చూయింగ్ మాత్రం చాలా కామన్ ఉంటుంది ఈ ఏరియాలో. సో ఓరల్ క్యాన్సర్స్ ఇది ఇంకా ఏమంటారు buccal mucosa cancers, cancer tongue అవన్నీ కొంచెం కామన్లీ కనబడుతుంది ఈ ఏరియాస్లో. సో అటువంటి టైంలో కూడా నా అడ్వైస్ ఏంటంటే టొబాకో అవన్నీ కొంచెం మానేస్తేనే బెస్ట్, దానికి అలవాటు పెట్టవద్దు. ఒక్కవేళ ఏమైనా ఉన్నా కూడా చిన్న అల్సర్ అయినా, చిన్న నాడ్యూల్ అయినా, ఆర్ మింగాలంటే కొంచెం కష్టమైనా డాక్టర్స్ని అప్రోచ్ అయ్యి టెస్ట్ చేయించుకుంటే బాగుంటుంది. Then next ఏంటంటే అబ్డామినల్లో మనము నెక్స్ట్ ఇది థైరాయిడ్లో ఏమైనా మింగాలంటే కొంచెం ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకుంటే థైరాయిడ్లో స్వెల్లింగ్ ఏమైనా వచ్చినా అప్పుడు కూడా మనం వచ్చేసి టెస్ట్ చేయించుకుంటే బెటర్. ఒక పేషెంట్ ఆల్రెడీ నా దగ్గర వచ్చిందనమాట, కొంచెం మింగాలంటే కొంచెం ప్రాబ్లం అంటే తనకు ఏంటంటే నెక్కి ఇక్కడ మ్యామోగ్రఫీ స్కానింగ్ రాశాను. స్కానింగ్ రాసినాక అది ఏంటంటే అందులో బై ఛాన్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ తనకు ఎండోస్కోపిక్ ద్వారా ఏమైనా బయాప్సీ ఏమైనా అవసరం ఉందా అది చేయించుకుంటే బెస్ట్ అనేసి నా సలహా అనమాట తనకు ఇచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఈ లేడీస్కి పర్టికులర్లీ నేను మాట్లాడితే irregular bleeding or bleeding stop అయినాక కూడా పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటారు. ఏంటి ఎండిపోయింది కదా ముట్లు మళ్ళీ ఏమీ రాదు అని క్వశ్చన్ లేదు. పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ లో కూడా cancers are very very common అనమాట. వాళ్ళకు వైట్ డిశ్చార్జ్ ఏమైనా వచ్చినా, స్మెల్ ఏమైనా వచ్చినా, అన్హైజీనిక్ కండిషన్స్ ఒకవేళ ఏమైనా వచ్చినా మనకు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంది. సో లేడీస్ ఏంటంటే వైట్ డిశ్చార్జ్ వచ్చినా మెనోపాజల్ ఆగినాక కూడా వాళ్ళు వచ్చి మాతోటి సలహా తీసుకొని ఈ ప్యాప్స్మియర్ అవన్నీ చేయించుకుంటే మనకు బెస్ట్ అనమాట. అది particularly about the ladies. So మరి నెక్స్ట్ ఏంటంటే బ్లీడింగ్ పర్ రెక్టమ్ అని ఉంటుంది. బ్లీడింగ్ పర్ రెక్టమ్ అంటే వాళ్ళకు cancer rectum or colon rectal or haemorrhoids వచ్చినా కూడా వాళ్ళకు ఏంటంటే మనము కాపాడుకోవాలంటే మనకు బయోప్సీ లేకుంటే ప్రాక్టోస్కోపిక్ ఎగ్జామినేషన్ అని ఉంటుందన్నమాట. ఆ ఎగ్జామినేషన్ అయినా చేసినా, బయోప్సీస్ ఏమైనా చేసినా ఎండోస్కోపిక్ ద్వారా, రెక్టోస్కోపిక్ ద్వారా మనకు బయోప్సీ చేసేస్తే మనకు ఎర్లీ డయాగ్నోసిస్ వస్తుంది అనమాట. సో ఇవన్నిటికీ జస్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఇది ఎంత కష్టపడేసి ఇది క్యాంప్ కండక్ట్ చేసినారు కాబట్టి ఉపయోగిస్తే బాగుంటుంది అనేసి నా కోరిక.